మీరు చూస్తున్న ఈ వెంచర్ కొంగగూడ విలేజ్, Shadnagar లిమిట్స్లో ఉంది. ఈ venture DTCP and RERA approved. ఇందులో గజం కేవలం 15,000 మాత్రమే. ఈ వెంచర్ టోటల్ 7.5 ఎకరాల్లో ఉంది. ఇందులో సైజెస్ 150 నుంచి 600 గజాల వరకు ఉన్నాయి. ఇది రీజనల్ రింగ్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది. హైటెక్ సిటీ నుంచి జస్ట్ 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. 15 నిమిషాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. దీనికి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ 4 కిలోమీటర్లు, రీజనల్ రింగ్ రోడ్ 1 కిలోమీటర్లో, LV ప్రసాద్ ఐ ఇన్‌స్టిట్యూట్ 7 కిలోమీటర్స్లో ఉంది. దీని చుట్టుపక్కన ఇంకా చాలా కంపెనీస్ రాబోతున్నాయి. ఈ వెంచర్లో మేము మీకు ఒక club house and internal CC roads, electricity with LED street lights, underground drainage facilities ఇస్తున్నాము. దీనికి కీ పాయింట్స్ ఏంటంటే, ఇది ఇల్లు కట్టుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. ఎందుకంటే దీని చుట్టూ చాలా రెసిడెన్షియల్ హౌసెస్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా కడుతున్నారు. అంతేకాకుండా దీనికి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే, దీనికి ప్రతి 15 నిమిషాలకు ఒకసారి అఫ్జల్గంజ్ నుంచి ఆర్టీసీ బస్ వస్తుంది. సో సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకు కనెక్టివిటీ ఇష్యూ అనేదే ఉండదు. మీరు ఇందులో ప్లాట్ కొంటే మీ ప్లాట్ పైన 80% బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఇంకా ఇన్ఫర్మేషన్ గురించి మీరు స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి.